డివైన్ సైన్ దైవ సంకేతం శనివారం జూన్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. సామెతలు పదహారు ఐదు. గర్వ హృదయులందరూ యెహోవాకు హేయులు. ఈనాటి దైవాంశము గర్వ హృదయులు. సామెతలు ఇరవై ఒకటి నాలుగు. అహంకార దృష్టియు గర్వ హృదయమును భక్తిహీనుల క్షేమమును పాపయుక్తములు. గర్వహృదయం అహంకారంతో నిండి ఉంటుంది. గర్వహృదయులు తమను తాము ఇతరుల కన్నా గొప్పగా భావించుకుంటారు. వీరు దేవునికి వ్యతిరేకులు. వీరు ఇతరులను తక్కువగా చూడడం, స్వంత గొప్పతనం లేదా ప్రాముఖ్యంపై అతిగా విశ్వాసం కలిగి ఉంటారు. గర్వం పాపంతో సమానమని, గర్వ హృదయులను దేవుడు అసహ్యించుకుంటాడని, వారు యెహోవాకు హేయులని వాక్యం తెలియజేస్తుంది. గర్వహృదయులు వారికి ఏమీ తెలియకపోయినను తర్కములను గూర్చియు వాగ్వాదములను గూర్చియు వ్యర్థముగా ప్రయాసపడుతూ గర్వాంధులవుతారు. వీరు యథార్థపరులు కాక తమలో తాము అతిశయపడుదురు. వీరు గర్వమును కంఠహారము వలె చుట్టుకొని బలాత్కారమును వస్త్రము వలె ధరించుకుందురని కీర్తనలు డెబ్భై మూడు ఆరులో చూస్తాం. గర్వము వలన జగడము పుట్టునని సామెతలు పదమూడు పది మనకు చెబుతుంది. ఓబద్యా ఒకటి మూడులో అత్యున్నతమైన పర్వతముల మీద ఆసీనుడవైయుండి కొండ సందులలో నివసించువాడా, నన్ను క్రింద పడద్రోయగలవాడెవడని అనుకునువాడా, నీ హృదయపు గర్వము చేత నీవు మోసపోతివి అని వ్రాయబడుటను గమనిస్తాం. ఎవని గర్వము వానిని తగ్గించును, నాశనమునకు ముందు గర్వము నడుచును. గర్విష్ఠులకు దేవుడు విరోధి అయి వారిని అణిచివేస్తాడు. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము ఇర్మియా యాభై ముప్పై రెండు. గర్విష్ఠుడు తొట్రిల్లి కూలును, అతని లేవనెత్తువాడెవడునూ లేకపోవును. దేవుడు మనల దీవించి మనకు గర్వహృదయము అహంకార దృష్టి లేకుండా ఉండుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, గర్వహృదయులు నీకు హేయులు గనుక నాలోని గర్వహృదయము అహంకార దృష్టిని తొలగించి నాశనము నుండి నన్ను తప్పించుము. ఏసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.